ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ నెలకి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం రిలీజ్ చేస్తున్న టికెట్స్ కు సంబంధించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ ని రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో దర్శనం కల్పిస్తారండి. కానీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ వద్ద రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది sixty five and above age ఉండాలి. అండ్ ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు సీనియర్ సిటిజన్ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఏజ్ ప్రూఫ్ కింద కంపల్సరీ అప్లోడ్ చేయాలి. ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. లేదా మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలండి. ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఈ టికెట్స్ కూడా రోజుకి వెయ్యి టికెట్స్ చొప్పున లిమిటెడ్ సంఖ్యలో మాత్రమే రిలీజ్ చేస్తారు కాబట్టి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే జూన్ నెలకి సంబంధించి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, అలాగే టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లోను రెండింట్లోనూ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, వన్స్ మీ ఆధార్ నెంబర్ తో ఒక్కసారి ఈ కేటగిరీస్ లో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే సేమ్ కేటగిరీస్ లో మళ్ళీ మీరు దర్శనం టికెట్ ని మీ ఆధార్ నెంబర్ తో బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మూడు నెలల గ్యాప్ అంటే తొంభై రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఈ విషయాన్ని భక్తులు ముఖ్యంగా గమనించుకోగలరు. ఓకే అండి, ఇవి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఈ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి.
అన్ని తేదీలకు కూడా ఇంకా ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ జూన్ నెలకి సంబంధించి అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే ఈ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి. రిలీజ్ చేసిన వెంటనే చాలా ఫాస్ట్ గా అంటే టూ టు త్రీ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కూడా ఈ అంగప్రదక్షిణం టికెట్స్ అనేవి కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు అంటే ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో అండ్ మొబైల్ యాప్ లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి ఇరవై రెండో తారీఖు శుక్రవారం రోజున యాభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పదహైదు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సౌమ్య గారు, madam June month three hundred rupees tickets ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు.
జూన్ నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు అనగా ఎల్లుండి సోమవారం రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ మణిప్రసాద్ గారు త్రీ హండ్రెడ్ రూపీస్ తిరుమలలో ఆఫ్లైన్ లో ఎక్కడ ఇస్తారు మ్యామ్ అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి. కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ ఏవి కూడా ఆఫ్లైన్ లో ఎక్కడా ఇవ్వరండి. కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మానస గారు hi, we book tickets for Jyeshthabhishekam, how can we book for accommodation now అని అడుగుతున్నారు. జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని మార్చి ఇరవై ఐదో తారీఖు అంటే ఎల్లుండి సోమవారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి మీరు జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్లి సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి ఆర్జిత సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకున్నారు అంటే మీరు ఆ మొబైల్ నెంబర్ తో బుక్ చేసుకున్న జ్యేష్ఠాభిషేకం సేవ యొక్క బుకింగ్ హిస్టరీ అనేది మీకు చూపిస్తుంది. అక్కడే రైట్ సైడ్ లో బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు తిరుమల అకామిడేషన్ ని జూన్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి. ఈ కొత్త ప్రాసెస్ లో తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి రేపు సాయంత్రం లోపు మన ఛానల్లో ఆ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ లాస్య గారు శేష తీర్థం ఎప్పుడు జరుగుతుంది అని అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్ లో అంటే ఏప్రిల్ నెలలో చైత్ర పౌర్ణమి సందర్భంగా ఏప్రిల్ ఇరవై మూడో తేదీన శేషతీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తారండి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు అక్క గోవింద కోటి ఎంత రాస్తే ఏ దర్శనం ఇస్తారు, ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారు. యువతలో సనాతన హైందవ ధర్మాన్ని పెంపొందించడం కోసం టీటీడీ వారు ఈ గోవింద కోటిని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. అయితే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కూడా ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు గోవింద గోవింద అని కోటి సార్లు కన రాస్తే అలా రాసిన వారి కుటుంబంలో ఐదు మందితో కలిపి ఒక్కసారి స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తారు. అలాగే ఒక్కరోజు తిరుమలలో అకామిడేషన్ ని కూడా ఇస్తారండి. ఇకపోతే ఏ వయసు వారైనా కూడా గోవింద గోవింద అని పది లక్షల నూట పదహారు సార్లు రాస్తే అలా రాసిన ఒక్క పర్సన్ కి ఒక్కసారి త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం అండ్ ఒక్కరోజు తిరుమలలో అకామిడేషన్ అనేది కల్పిస్తారు. అలాగే నెక్స్ట్ ఏకే గారు అక్క will booking three hundred rupees ticket do we have Aadhaar card and voter I D option అని అడుగుతున్నారు. టీటీడీ వెబ్సైట్ లో ఓటర్ ఐడి ద్వారా టికెట్స్ ని బుక్ చేసుకునే ఆప్షన్ ని గత ఆరు నెలల నుంచి టీటీడీ వారు పూర్తిగా తీసేయడం జరిగిందండి. ప్రస్తుతం అయితే టీటీడీ వెబ్సైట్ లో మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అన్నా లక్కిడిప్ ఆర్జిత సేవలు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, అంగప్రదక్షిణం టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం tickets and three hundred rupees special entry దర్శనం tickets, accommodation tickets, five hundred rupees virtual సేవా టికెట్స్, ఇలా టీటీడీ వెబ్సైట్ లో మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అన్నా ఇండియన్స్ కి కేవలం ఆధార్ కార్డ్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఎన్ఆర్ఐస్ కి అయితే పాస్పోర్ట్ ఆప్షన్ ఉందండి. అంటే ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్ లో ఇండియన్స్ అయితే ఓన్లీ ఆధార్ నెంబర్ తో మాత్రమే ఏ టికెట్ అయినా బుక్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. ఓటర్ ఐడి ఆప్షన్ అనేది పూర్తిగా టీటీడీ వారు తీసేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ నరేష్ గారు, madam can we book accommodation for senior citizens tickets, how many senior citizens tickets can be booked with one mobile number అని అడుగుతున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ కేవలం టూ మెంబర్స్ కి మాత్రమే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలమండి. అంటే ఒకరు సీనియర్ సిటిజన్, ఇంకొకరు వారికి హెల్పర్ గా వచ్చేవాళ్ళు. ఇలా ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ కేవలం టూ మెంబర్స్ కి మాత్రమే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ కేటగిరీస్ లో టికెట్స్ ని బుక్ చేసుకున్న వాళ్ళు అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. అంటే మీరు ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయ్యి ఇప్పుడు ఈ టికెట్స్ ని ఈ రోజు మధ్యాహ్నం బుక్ చేసుకుంటారో సేమ్ మొబైల్ నెంబర్ తో సోమవారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకి టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయిన తర్వాత బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్లి senior citizens and physically challenged అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకుంటే మీకు అక్కడ రైట్ సైడ్ లో బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలండి. అంటే భక్తులు ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ నెలకి సంబంధించిన ఏదైనా దర్శనం టికెట్స్ ఆ మొబైల్ నెంబర్ తో మినిమం టూ మెంబర్స్ కి బుక్ చేసుకొని ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంగప్రదక్షిణం టికెట్స్ కన్నా ఆ మొబైల్ నెంబర్ తో బుక్ చేసుకుని ఉంటే మినిమం టూ మెంబర్స్ కి మీరు ఆ టికెట్స్ ని బుక్ చేసుకుని ఉంటేనే మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఒక్క పర్సన్ కి మీరు అంగప్రదక్షిణం టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, సింగిల్ పర్సన్ కి రూమ్ ఇవ్వరు కాబట్టి ఆ టికెట్ తో మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. అంటే ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం టూ మెంబర్స్ కి బుక్ చేసుకుని ఉన్న వారికి మాత్రమే బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. రూమ్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. భక్తులు ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ విశ్వ గారు, ఆధార్ అప్లోడ్ చేసేప్పుడు ఫైల్ సైజ్ ఎంత ఉండాలి ప్లీజ్ క్లారిఫై అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి టికెట్స్ ని బుక్ చేసుకునేవారు మీకు సంబంధించిన సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయడానికి ఆ సర్టిఫికేట్ యొక్క సైజ్ అనేది వన్ ఎంబీ లోపు జేపీజే లేదా పిఎన్జీ ఫార్మాట్ లో ఉండాలండి. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే మీ ఆధార్ కార్డ్ అనేది ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల లోపే జేపీజే లేదా పిఎన్జీ ఫార్మాట్ లో వన్ ఎంబీ లోపు ఉండేలా రెడీగా పెట్టుకోండి. లేదు మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్ లేదా మెడికల్ కేసెస్ కేటగిరీలో బుక్ చేసుకునే వారైతే మీకు సంబంధించిన సర్టిఫికేట్ ని మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల లోపు జేపీజే లేదా పిఎన్జీ ఫార్మాట్ లో వన్ ఎంబీ లోపు ఉండేలా రెడీగా పెట్టుకోండి. ఇలా మీరు రెడీగా పెట్టుకుంటే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఫాస్ట్ గా మీ సర్టిఫికేట్స్ ని అప్లోడ్ చేసి టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చండి.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.